బాపట్ల జిల్లా పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు 47వ జన్మదిన వేడుకలు నియోజకవర్గంలోని ఆయా గ్రామాల్లో ఘనంగా నిర్వహించారు. మండల పార్టీ కార్యాలయాల వద్ద కేకులు కట్ చేసి అన్నదానం, వైద్య శిబిరం, రక్తదానం పెద్ద ఎత్తున నిర్వహించారు. మార్టూరులో ఏలూరు నాయకత్వం వర్ధిల్లాలి అంటూ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఏలూరి సాంబశివరావు ఆయురారోగ్యాలతో ఉండాలని, పర్చూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలని కొన్ని గ్రామాల్లో దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అది అయిపోయింది, ఇది ఉంది మరి.
జై ఏలూరి! వర్ధిల్లాలి ఏలూరి సాంబశివరావు గారి నాయకత్వం.